أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. أما بعد، فإن أصدق الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة. عباد الله، أوصيكم ونفسي بتقوى الله تعالى، فهي خير وصية أوصى الله بها الأولين والآخرين. ولقد وصينا الذين أوتوا الكتاب من قبلكم وإياكم أن اتقوا الله. సర్వ స్తోత్రాలు, అన్ని విధాల పొగడ్తలు, సకల ప్రశంసలు సర్వలోక ప్రభు అయిన పాలకుడైన అల్లాహ్కే శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, ఈరోజు జుమా ప్రసంగం నిర్లక్ష్య విపరిణామాలు, గఫ్లత్ కా అంజామ్. గఫ్లత్, నిర్లక్ష్యం అంటే ధార్మిక విషయాలలో నిర్లక్ష్యం ప్రదర్శించడం, వాటిని మరచి ఈ లోక సంబంధిత పనుల్లో నిమగ్నులై ఉండిపోవడం మరియు కోరికల్ని అనుసరించడం, దీనిని గఫ్లత్, నిర్లక్ష్యం అని అంటారు. గఫ్లత్ అంటే ఒక పరిస్థితి, ఇది ఒక లక్షణం లేదా ఇది ఒక రకమైన రోగం.
ఒకసారి మనిషి దీనిలో పడిపోతే అతను తన నిజమైన బాధ్యతను నిర్వర్తించలేడు, ఉన్నత స్థానం పొందలేడు. దీనినే గఫ్లత్, నిర్లక్ష్యం అని అంటారు. గఫ్లత్ ఇది చాలా ప్రమాదకరమైనది. ఇతర వ్యాధులు, శారీరకంగా వ్యాధులు నయం కాకపోతే ఇతర వ్యాధుల తుది పరిణామం ఏమిటి? మరణం. ఇతర వ్యాధుల తుది పరిణామం మరణం. కానీ గఫలత్ యొక్క తుది పరిణామం మరణం కాదు. గఫలత్ అనే వ్యాధి యొక్క తుది పరిణామం నరకాగ్ని. అంత డేంజర్ రోగం ఇది గఫలత్, నిర్లక్ష్యం. అల్లా సుబ్హానహు వ తఆలా సూరా ఆరాఫ్లో ఇలా సెలవిచ్చాడు, వలఖద్ దరఅనా లిజహన్నమ కసీరం మినల్ జిన్ని వల్ ఇన్స్ లహుం కులూబున్ లా యఫ్కహూన బిహా వలహుం అఅయునున్ లా యుబ్సిరూన బిహా వలహుం ఆదానున్ లా యస్మఊన బిహా ఉలాయిక కల్ అన్ఆమ్ బల్ హుమ్ అదల్ ఉలాయిక హుముల్ గాఫిలూన్. ఎంతో మంది జిన్నులను, మానవులను మేము నరకం కోసం పుట్టించాం. వారికి హృదయాలున్నాయి కానీ వాటితో వారు ఆలోచించరు. వారికి కళ్ళున్నాయి కానీ వాటితో వారు చూడరు. వారికి చెవులున్నాయి కానీ వాటితో వారు వినరు. వారు పశువుల్లాంటి వారు కాదు, వాటికన్నా ఎక్కువగానే దారి తప్పిన వారు. కారణం ఏమిటి? ఈ ఆయతలో అల్లా సుబ్హాను వ తఆలా నరకాగ్నికి ఆహుతి కాబోయే వారి గురించి ప్రస్తావించాడు. వారు పశువుల్లాంటి వారు కాదు, వారికంటే హీనులు అని అలా ఉపమానం ఇచ్చాడు. ఎందుకు? కొన్ని సందర్భాలలో పశువులు కూడా ఆలోచిస్తాయి తప్పుని ఒప్పుని, తనను తాను ఒక ఉపద్రవం నుండి, ఒక సమస్య నుండి ఎలా కాపాడుకోవాలి, ఎలా జీవించాలి అనే తపన వారికి ఉంటుంది. కానీ అల్లా సుబ్హాను వ తఆలా అనేక ఉదాహరణలు ఖురాన్లో ఇచ్చాడు. ప్రవక్తల్ని పంపాను, గ్రంథాలన్నీ పంపాను, ఉపమానాలు ఇచ్చాను, స్వర్గం గురించి, నరకం గురించి, సమాధి గురించి, జీవిత ఉద్దేశం గురించి, విశ్వాసం గురించి, అల్లా గురించి మొత్తం వివరించి చెప్పాను. ఆ తర్వాత కూడా మీరు హృదయం నుంచి ఆలోచన చేయటం లేదే, సత్యం తెలుసుకోవటం లేదే, అల్లాకు భయపడి జీవితం గడపటం లేదే, నరకం గురించి భయపడటం లేదే, నా ముందు హాజరవ్వాలి అనే విశ్వాసం మీకు అంత పటిష్టంగా లేదే. కారణం ఏమిటి? ఈ కారణం అల్లా చివరిలో చెప్పాడు. ఏం చెప్పాడు? ఉలాయిక హుముల్ గాఫిలూన్. కారణం ఏమిటి? దానికి అసలైన కారణం అదే నిర్లక్ష్యం, గఫలత్. ఇంకో చోట అలా ఇలా సెలవిచ్చాడు, వ ఇన్న కసీరం మినన్నాస్ అన్ ఆయాతినా లగాఫిలూన్. యథార్థం ఏమిటంటే జనులలో చాలామంది మా ఆయతులను నిర్లక్ష్యం చేస్తారు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిచ్చాడు సూరా రూమ్లో, వఅదల్లాహ్ లా యుఖ్లిఫుల్లాహు వఅదహ వలాకిన్న అక్సరన్నాసి లా యఅలమూన్ యఅలమూన జాహిరన్ మినల్ హయాతి దునియా వహుమ్ అనిల్ ఆఖిరతి హుమ్ గాఫిలూన్. ఇది అల్లాహ్ వాగ్దానం. అల్లాహ్ తన వాగ్దానానికి విరుద్ధంగా చేయడు. కానీ చాలామంది ఈ సంగతి తెలుసుకోరు. వారికి ప్రాపంచిక జీవితపు పై పై విషయాలు మాత్రమే తెలుసు, పరలోకం గురించి వారు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇది వాస్తవమా కాదా? కొందరు తెలియక నిర్లక్ష్యం వహిస్తే, కొందరు తెలిసి కూడా గఫ్లత్తో పడిపోయి ఉన్నారు. కావున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా కాఫ్లో దాదాపు 7 విషయాలు ప్రస్తావించాడు. ఆ 7 విషయాల తర్వాత ఒక మాట చెప్పాడు. ఆ 7 విషయాలు ఏమిటి? సూరా కాఫ్లో ఉంది, ఆయత్ 16 నుండి ఆయత్ 21 వరకు. వలఖద్ ఖలఖనల్ ఇన్సాన వనఅలము మా తువస్విసు బిహి నఫ్సు వనహను అక్రబు ఇలైహి మిన్ హబ్లిల్ వరీద్. మేము మనిషిని సృష్టించాం, వాడి మదిలో మెదిలే ఆలోచనలు సైతం మాకు తెలుసు. మేమతని ప్రాణ నాళం కంటే కూడా అతనికి చేరువలో ఉన్నాం. ఇది యతలక్కల్ ముతలక్కియాని అనిల్ యమీని వ అనిల్ షిమాలి ఖఈద్. తీసుకోవలసిన ఇద్దరు దూతలు తీసుకోవటానికి వెళ్ళినప్పుడు ఒకతను కుడి ప్రక్కన మరొకతను ఎడమ ప్రక్కన కూర్చొని ఉంటారు. మా యల్ఫిదు మిన్ కౌలిన్ ఇల్లా లదైహి రకీబున్ అతీద్. మనిషి నోట ఒక మాట వెలువడటమే ఆలస్యం, అతని దగ్గర ఒక పర్యవేక్షకుడు దాన్ని నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వజాఅత్ సక్రతుల్ మౌత్ బిల్ హక్ మా కుంత మిన్హు తహీద్. చివరికి మరణమైకం సత్య సమేతంగా రానే వచ్చింది. ఓ మనిషి, నీవు దేని పట్ల బెదిరిపోయేవాడివో అదే ఇది. అంటే చావు, మరణం. వనుఫిఖ ఫిస్సూర్ జాలిక యౌముల్ వఈద్. మరి శంఖం ఊదబడుతుంది, శిక్ష గురించి వాగ్దానం చేయబడిన రోజు ఇదే. వజాఅత్ కుల్లు నఫ్సిన్ మఅహా సాయిఖున్ వ షహీద్. ప్రతి వ్యక్తి తన వెంట తనను తీసుకొచ్చేవాడొకడు, సాక్ష్యమిచ్చేవాడొకడు, తీసుకుని వచ్చేవాడు ఒకడు, సాక్ష్యం ఇచ్చేవాడు ఒకడు ఉన్న స్థితిలో అల్లా ఎదుట హాజరవుతాడు. అంటే ఇది సూర్య ఖాఫ్ ఆయత్ 16 నుంచి 21 వరకు. దీంట్లో ముఖ్యమైన 7 విషయాలు ఉన్నాయి. ఒకటి ఏమిటి? మీరు చేసేది తర్వాత, ఏదైనా మీరు ఆచరించేది అది తర్వాత, దానికంటే ముందు మీ మనసులో ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన కూడా అల్లాకు తెలుసు. మీరు చేసేది పాపమా పుణ్యమా, న్యాయమా అన్యాయమా, అది మోసమా దగ, మంచా చెడ, అది మీరు ఆచితూచి ఆలోచించి తప్ప ఒప్ప అని అల్లా పట్ల విశ్వాసం కలిగి ఉండి అల్లాకు భయపడి అల్లా ప్రసన్నత కోసం మీరు చేయాలి. ఎందుకు? పని మాత్రమే కాదు, ఆ పనికి ముందు మీ ఆలోచన అల్లాకు తెలుసు. ఇది అల్లా మాకు చెప్పాడు. అలాగే రెండవది ఏమిటి? ప్రాణనాళం కంటే దగ్గర అల్లా ఉన్నాడు. అల్లా జ్ఞానం, అల్లా సామర్థ్యం, అల్లా శక్తికి ఏమిటి? ప్రతి వ్యక్తికి ప్రాణనాళం ఎంత సమీపంలో ఉంటుంది అంతకంటే ఎక్కువ దగ్గర అల్లా మాతో ఉన్నాడు. అలా మూడవది, కుడి ఎడమ పక్కల దేవదూతలు ఉన్నారు. కిరామన్ కాతీన్ యాలమున మాతఫలూన్. నాలుగవది, మా యల్ఫిదు మిన్ కౌలిన్ ఇల్లా లదైహి రకీబున్ అతీద్. నోటి నుండి మాట వెలుడమే ఆలస్యం, దానికి పర్యవేక్షకుడు రాష్ట్రానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే నోట నుంచి మాట వస్తే అది రికార్డ్ అయిపోతుంది, మళ్ళీ ఎప్పుడు అది డిలీట్ అవ్వదు. అలాగే ఐదవది ఏమిటి? మరణం వచ్చేస్తుంది, తథ్యం. ఆరవది అదే శిక్ష రోజు. అలాగే ఏడవది, ఆ రోజు అబద్ధం చెప్పటం, వాస్తాలు పెట్టటం, లంచాలు ఏమీ ఉండదు. సాక్ష్యం ఇచ్చేవారు అక్కడ ఉంటారు. ఇవి ప్రస్తావించిన తర్వాత అయినా కూడా మనిషి ఎందుకు తన నుంచి తనకు నరకం నుంచి కాపాడుకోలేకపోయాడు? ఇదంతా చెప్పిన తర్వాత కూడా దానికి అసలైన కారణం అల్లా చెప్పాడు 22వ ఆయత్లో. అదేమిటి? లఖద్ కుంత ఫీ గఫ్లతిన్ మిన్ హాదా. ఇప్పుడు ఏవైతే అల్లా ప్రస్తావించాడో వాటి పట్ల ఎందుకు నీవు ఇలా చేశావు అంటే లఖద్ కుంత ఫీ గఫ్లతిన్ మిన్ హాదా, నిశ్చయంగా నీవు దీని పట్ల గఫ్లత్, నిర్లక్ష్యం వహించావు.
అయినా కూడా నువ్వు గఫలత్లో పడిపోయావు. అంటే ఇది గఫలత్, నిర్లక్ష్యం అనేది అంత చెడు వ్యాధి. కావున నాలుగు విషయాలు ఉన్నాయి. అది మనం ఎల్లప్పుడూ దృష్టిలో పెట్టుకుని నిర్లక్ష్యం చేయకుండా ఉంటే తత్ఫలితంగా స్వర్గం దక్కుతుంది. నాలుగు విషయాలు. ఆ నాలుగు విషయాల పట్ల నిర్లక్ష్యం వహిస్తే నివాసం నరకం అవుతుంది. ఆ నాలుగు ఏమిటి? మౌత్, ఖబర్, హషర్, హిసాబ్. మరణం, సమాధి, హషర్ మైదానం జమ అవ్వటం, అల్లా సమక్షంలో లెక్క ఇవ్వటం. ఈ నాలుగు మరిచిపోతే ఎలా? ఇంతకుముందు నేను ఒక ఆయత వివరించాను, చదివాను. మనిషికి ప్రాపంచిక జీవితపు పై పై విషయాలు మాత్రమే తెలుసు, పరలోకం గురించి తెలియదు. అంటే తక్కువ గురించి మనకు అవగాహన ఉంటే మనం ప్రపంచం గురించి ఎక్కువగా శ్రద్ధ వహిస్తున్నాం, ప్రపంచం గురించే పట్టించుకుంటున్నాం, ప్రపంచం గురించే ఆలోచిస్తున్నాం. నేను, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, వారి భవిష్యత్తు, నేను నా ఆనందం, నేను నా సంతోషం, నేను నా భవిష్యత్తు, నేను నా లోకం, ఇది మాత్రమే ఉంది. అసలైన జీవితం పరలోకం, అసలైన జీవితం అల్లా ముందర హాజరవ్వటం, అసలైన నివాసం మరణానంతర జీవితం. దాని గురించి మనం ఏం ఆలోచిస్తున్నాము? నిర్లక్ష్యం వహిస్తున్నాము. కానీ అల్లా సుబ్హానహు వ తఆలా ఈ నాలుగు విషయాలు ఖురాన్లో అనేక చోట్ల ప్రస్తావించాడు. ఉదాహరణకు మౌత్, మరణం గురించి, హత్తా ఇదా జా అహదహుముల్ మౌత్ ఖాల రబ్బిర్జిఊన్, చివరికి వారిలో ఎవరికైనా చావు వచ్చినప్పుడు ఆ స్థితి ఎలా ఉంటుందంటే ఆ వ్యక్తి ఒకరికి మాట్లాడలేడు. ఇంకా చావాలా, ప్రాణం శరీరం నుంచి విడిపోలేదు, చావు వస్తూ ఉంది. నాకు చావు వచ్చింది, కొద్ది క్షణాల్లో కొద్ది నిమిషాల్లో ఇప్పుడు నేను చనిపోతాను, అతనికి పూర్తిగా తెలుసు, చెప్పలేడు, మాట్లాడలేడు. ఆ స్థితిలో అతని మనసులో ఏమొస్తుంది అల్లా వివరిస్తున్నాడు. హత్తా ఇదా జా అహదహుముల్ మౌత్, చివరికి వారిలో ఎవరికైనా చావు వచ్చినప్పుడు కాల రబ్బిర్జిఊన్, ఓ ప్రభువా నన్ను తిరిగి వెనక్కి పంపించు. ఎందుకు వెనక్కి పంపించు? లఅల్లి అఅమలు సాలిహన్ ఫీమా తరక్. కల్లా, ఎందుకు పంపించాలని కోరుకుంటాడు? నేను వదిలి వచ్చిన ఆ లోకంకి వెళ్ళి సత్కార్యమే చేస్తాను, ఇక నుంచి అన్యాయం, మోసం, దగ చేయను, ప్రపంచంలో పడిపోను, నీ ధ్యానంలోనే ఉంటాను, నీ ఆరాధనలోనే ఉంటాను, విశ్వాసంలోనే ఉంటాను, నీకు ఆరాధన చేస్తూనే ఉంటాను, సత్కార్యమే చేస్తాను, ఉపకార్యమే చేస్తాను అని వేడుకుంటాడు, ఏడుస్తాడు. కల్లా, ముమ్మాటికి ఇలా జరగదు, ముమ్మాటికి ఇలా జరగదు.
ఇన్నహా కలిమతున్ హువ ఖాయిలుహా, అది అతను అంటున్న ఒక మాట మాత్రమే. మళ్ళీ అవకాశం ఉండదు. అవకాశం అప్పుడు వరకే. మాలం యుగర్గిర్ అంటే చావు వచ్చే వరకే, గర్గర వరకే మనకు అవకాశం. ఆ తర్వాత అవకాశం లేదు. సమాధి గురించి ఎలా సెలవిచ్చాడు? వనుఫిఖ ఫిస్సూర్ ఫఇదాహుం మినల్ అజ్దాసి ఇలా రబ్బిహిం యన్సిలూన్. మరి శంఖం పూరించబడగానే అందరూ తను తను సమాధుల నుంచి లేచి తమ ప్రభు వైపునకు వడివడిగా వస్తారు. వచ్చిన తర్వాత ఆ వ్యక్తి సమాధి నుంచి లేచిన తర్వాత, ఖబర్ నుంచి లేచిన తర్వాత అతను అంటాడు, అతని మనసు నుంచి వచ్చే మాట ఏమిటి? కాలు యా వైలతనా మన్ బఅసనా మిన్ మర్కదినా హాదా మా వఅద రహమాను సదఖల్ ముర్సలూన్. అయ్యో నా దౌర్భాగ్యం. అప్పుడు బాధపడి కుమిలిపోయి ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం లేదు. అయ్యో మా దౌర్భాగ్యం, మమ్మల్ని మా సమాధుల నుంచి లేపింది ఎవరు? ఎవరు లేపారు? మేము సమాధిలో చనిపోయాం కదా, మళ్ళీ ఎవరు లేపారు, ఎందుకు లేపారు అని వాపోతారు. కరుణామయుడు అల్లాహ్ చేసిన వాగ్దానం ఇది. వినలేదా చనిపోక ముందు? ప్రవక్తలు చెప్పింది నిజం అని వారితో అనబడుతుంది. అలాగే హషర్ గురించి, వక్తరబల్ వఅదుల్ హక్ ఫఇదా హియ షాఖిసతున్ అబ్సారుహా అల్లదీన కఫరు యా వైలనా ఖద్ కున్నా ఫీ గఫ్లతిన్ మిన్ హాదా బల్ కున్నా జాలిమీన్. మరి సత్యమైన వాగ్దానం సంభవించే సమయం ఆసన్నమైంది. ఆ సమయంలో అవిశ్వాసులు కనుగుడ్లు విచ్చుకున్నవి విచ్చుకున్నట్లుగానే ఉండిపోతాయి. అయ్యో మా పాడుగాను, మేము ఈ పరిస్థితి పట్ల పరధ్యానానికి గురయ్యాము అని అనుకుంటారు. అసలే మేమే దుర్మార్గులం అని బాధపడుతూ ఉంటారు. అలాగే లెక్కల గురించి ఎలా సెలవిచ్చాడు? ఉజి అల్ కితాబ్ ఫతరల్ ముజ్రిమీన ముష్ఫిఖీన మిమ్మా ఫీహి వయఖూలూన యా వైలతనా మాలి హాదల్ కితాబ్ లా యుగాదిరు సగీరతన్ వలా కబీరా ఇల్లా అహసాహా. కర్మల పత్రాలు వారి ముందు ఉంచబడతాయి. నేరస్తులు ఆ పత్రాల్లో రాయబడి ఉన్న దాన్ని చూసి భీతిల్లుతూ, అయ్యో మా దౌర్భాగ్యం, ఇదేమి పత్రం, ఇదేమి కర్మల పుస్తకం, ప్రతి చిన్నది ప్రతి పెద్దది రాయబడి ఉంది, నమోదు చేయబడి ఉంది అని వాపోవటం నువ్వు చూస్తావు. తాము చేసినదంతా వారు ప్రత్యక్షంగా చూసుకుంటారు. నీ ప్రభువు ఎవరికి అన్యాయం చేయడు. ఈ విధంగా అభిమాన సోదరులారా, వీటి పట్ల నిర్లక్ష్యం చేయకపోతే, గఫ్లత్లో పడకపోతే దానికి పరిణామం ఏమవుతుంది? స్వర్గం. నిర్లక్ష్యంతో జీవితం గడిపితే, అసలైన జీవిత ఉద్దేశం మర్చిపోతే దాని పరిణామం ఏమిటి? నరకం. కావున నరకములో పోవడానికి ముఖ్యమైన కారణాలలో ఇప్పటివరకు మనం తెలుసుకున్నది ఏమిటి? గఫ్లత్. రెండవది నిర్లక్ష్యపరుల సహవాసం, గాఫిలోంకి సొహబత్. వివరం కోసం సమయం లేదు. అల్లాహ్ సూర్య కహఫ్లో సెలవిచ్చాడు, వలా తుతి మన్ అగ్ఫల్నా కల్బ అన్ జిక్రినా వత్తబా హవా వకానా అమ్రుహు ఫురుతా. చూడు, ఎవరి హృదయాన్ని మేము మా ధ్యానం పట్ల నిర్లక్ష్యానికి లోను చేశామో, ఎవడు తన మనోవాంఛల వెనుక పరుగులు తీస్తున్నాడో, ఎవరి పని తీరు మితిమీరిపోయిందో వారి సహవాసం చేయవద్దు, వారికి విధేయత చూపవద్దు. అంటే పుణ్యాత్ముల సహవాసం చేయాలి, పాపాత్ములది కాదు. అలాగే దీనికి చికిత్స ఏమిటి? దీనికి చికిత్స రెండు విషయాలు, చాలా ఉన్నాయి ఖురాన్ హదీస్లో. రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తున్నాను, సమయం అయిపోయింది. మొదటిది ఏమిటి? ఖురాన్ పారాయణం. అర్థం పారాయణం, తిలావతే ఖురాన్ తఫక్కుర్ ఔర్ తదబ్బుర్ కే సాత్. ఖురాన్ పారాయణం చేయాలి, అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. అల్లా ఇలా సెలవిచ్చాడు. ఖురాన్ ఏమిటి? అది మామూలు గ్రంథం కాదు అది. యా అయ్యుహన్నాస్ ఖద్ జాఅత్కుం మౌఇదతుం మిన్ రబ్బికుం వ షిఫాఉన్ లిమా ఫి సుదూర్ వ హుదం వ రహమతుల్ లిల్ ముఅ్మినీన్. ప్రజలారా, మీ ప్రభువు తరపు నుంచి మీ దగ్గరకు హితోపదేశం వచ్చింది, అది హృదయాలలో ఉన్న వ్యాధుల నుంచి స్వస్థత నొసగేది. అంటే హృదయాల రోగాలను స్వస్థత నొసగుతుంది ఖురాన్. నమ్మేవారి కోసం మార్గదర్శకం మరియు అది కారుణ్యం. కావున దీని గురించి చాలా ఆయతులు హదీసులు ఉన్నాయి. ఖురాన్ పారాయణం చేయాలి, మన జీవితంలో అది ఒక భాగం అవ్వాలి. ప్రతిరోజు కొంతసేమైనా సరే, ఉదయము సాయంత్రము ప్రతిరోజు ఖురాన్ పారాయణం చేయాలి, అర్థం చేసుకుంటూ చేయాలి. రెండవది ఏమిటి? పుణ్యాత్ముల సహవాసం. ఒక హదీస్ యొక్క భావం చెప్పి ముగిస్తున్నాను, పూర్తి హదీస్ కాదు. హన్జల రదియల్లాహు అన్హు గొప్ప సహాబీ ఆయన. ఒక సందర్భంలో బజార్లో పోతా ఉంటే అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు ఎదురయ్యారు. ఆయన్ని చూసి, ఓ అబూబకర్, నేను కపట విశ్వాసి అయిపోయాను, ఓ అబూబకర్, నేను మునాఫిక్ అయిపోయాను అని ఏడుస్తున్నారు. అబూబకర్ గారికి ఆశ్చర్యం కలిగింది, అదేంటి ఇది, సహాబీ హంజలా ఎందుకు ఇలా అంటున్నావు అంటే, హంజలా గారి ఆలోచన ఏమిటి? ఓ అబూబకర్, అసలు విషయం ఏమిటంటే మనము ప్రవక్త గారి సహవాసంలో ఉన్నంత వరకు, మన హృదయం, మన ఆలోచన, మన ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, మేము అల్లాకు చూస్తున్నాం, స్వర్గాన్ని చూస్తున్నాం, నరకాన్ని చూస్తున్నాం. ఆ స్వర్గం గురించి వస్తే, ఆ ప్రస్థానం వస్తే స్వర్గంకి పోవాలి, అటువంటి పనులు చేయాలి అని మనకు అనిపిస్తుంది. మేము స్వర్గానికి చూస్తున్నట్టుగా ఉంటుంది. నరకం గురించి ప్రస్తావన వస్తే భయపడతాము, ఒళ్ళు ఇది అయిపోతుంది, పాపం చేయకూడదని భయం కలుగుతుంది, మేము నరకం చూసినట్టుగా అనిపిస్తుంది. కానీ ఇంటికి వచ్చేసిన తర్వాత, భార్య పిల్లలు పడిపోయిన తర్వాత, వ్యాపారంలో పడిపోయిన తర్వాత ఆలోచన పోతా ఉందే, అందుకు నేను కపట విశ్వాసం అయిపోయానేమో అంటే, ఇది విని అబూబకర్ రదియల్లాహు అన్హు, అవును కదా, మాకు కూడా అలాగే అనిపిస్తుంది అన్నారు. ఆయన కూడా భయపడిపోయారు. ఇద్దరు పోయారు ప్రవక్త గారి దగ్గరికి. ఆ తర్వాత ప్రవక్త గారు అన్నారు, ఇది కపటత్వం కాదు, ఇది విశ్వాసానికి లక్షణం అని చెప్పారు. సారాంశం ఏమిటి? పుణ్యాత్ముల, సదాచారుల వారి సావాసంలో ఉండాలి. పాపాత్ములు, చెడ్డవారు, దీనికి దూరంగా ఉన్నవారు, నడవడిక మంచిది కాని వారు, అటువంటి వ్యక్తుల సావాసం ఉండకూడదు. ఇది సారాంశం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాం యొక్క అవగాహన ప్రసాదించుగాక, ఇహపరలోకాల సఫలం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు.